నిర్మల్ జిల్లా సోని మండల కేంద్రానికి చెందిన ప్రేమ్ సాగర్ అనే యువకుడిని పాకిస్తాన్కు చెందిన ఒక ఉన్మాది కత్తితో పొడిచి దారుణ హత్య చేశాడు. ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళ్లి ప్రేమ్ సాగర్ బేకరీలో పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే అతనితో పాటు పనిచేసే పాకిస్తాన్కు చెందిన యువకుడు దాడికి పాల్పడ్డాడు. కత్తితో దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు ప్రేమ్ సాగర్. ప్రేమ్ సాగర్ నానమ్మ గురువారం రోజే మరణించడంతో ఆమె అంత్యక్రియలు నిర్వహించారు. రెండు రోజుల తర్వాత ప్రేమ్ సాగర్ బావ రోడ్డు ప్రమాదానికి గురై చికిత్స పొందుతున్నాడు. ఇంతలోనే ప్రేమ్ సాగర్ హత్యకు గురయ్యాడని తెలిసింది. దీంతో ఆ కుటుంబం కన్నీరు మున్నీరవుతోంది.
గత శుక్రవారం నాడు సోన్ గ్రామానికి చెందినటువంటి ఆష్టం ప్రేమ్ సాగర్ తండ్రి ఫకీర్ అతను శుక్రవారం రోజున దుబాయ్లో హత్య గావించబడ్డాడు. పాకిస్తానీలు అతన్ని హత్య చేసినారు. ఆ విషయము మాకు శుక్రవారం నాడు తెలిసింది తెలిసింది కానీ ఆ కుటుంబంలోనే అప్పటికే విషాదంలో మునిగిపోయి ఉన్నది. ఆ కుటుంబంలో ప్రేమ్ సాగర్ యొక్క నాయనమ్మ బుధవారం నాడు చనిపోయింది. గురువారం నాడు అన్ని అన్ని కార్యక్రమాలు చేసినారు. అదే సమయంలో ఆ ప్రేమ్ సాగర్ యొక్క బావ యాక్సిడెంట్ అయ్యి అతను కూడా శుక్రవారం నాడు నిజామాబాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. బాగా ఆయన కూడా కండిషన్ సీరియస్గా ఉంది. కుటుంబ సభ్యులందరూ ఇక్కడ సోన్లో వదిలిపెట్టేసి నిజామాబాద్లో వాళ్ళ బావను పట్టుకొని ఉన్నారు. అదే సమయంలో ఈ వార్త పిడుగులాగా ఈ వార్త వాళ్ళ కుటుంబాన్ని చిన్నభిన్నం చేసేసింది. ఆ కుటుంబంలో ఇప్పుడు పెద్ద దిక్కు అయినటువంటి ఈ బాబును కోల్పోవడంతో ఆ కుటుంబం దిక్కు తోయని స్థితిలో ఉంది. అందుకే మేము గ్రా గ్రామస్తుల సహకారంతో మేము ప్రవాస భారతీయుల కేంద్రానికి సంబంధించినటువంటి స్వదేశ్ పరికిపండ్ల గారితో మాట్లాడడం జరిగింది. అతనికి passport, xerox, Aadhaar card, ration card ఇవన్నీ పంపించడం జరిగింది. అతను కూడా దుబాయ్లోని ఎంబాసీతో మాట్లాడడం జరిగింది. త్వరలోనే అక్కడ ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ యొక్క భౌతికాయాన్ని ఇక్కడికి సోన్ గ్రామానికి తీసుకువచ్చే ఏర్పాట్లు కూడా మా గ్రామస్తుల తరఫున మేము చేస్తున్నాము.